Daily Bread Christ Soldiers. Martin Luther బాల్యదశ నుంచి ఏ సంఘస్థుడు? మార్టిన్ లూథర్ రోమన్ క్యాథలిక్స్ను ఎందుకు వ్యతిరేకించాడు? మార్టిన్ లూథర్ సంస్కరణలు ఏమిటి? ప్రొటెస్టెంట్ విప్లవం ఎప్పుడు, ఎలా, ఎందుకు మొదలయ్యింది? ప్రపంచవ్యాప్తంగా లూథరన్ సంఘాలు ఎప్పటి నుంచి వ్యాపించాయి అనే విషయాలు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. మార్టిన్ లూథర్ ప్రొటెస్టెంట్ సంస్కరణలో ప్రధానమైన వ్యక్తి. యూరప్ ఖండంలో మరియు ప్రపంచ క్రైస్తవ చరిత్రలో అత్యంత ప్రభావవంతమైన వ్యక్తులలో ఒకడు. వేదాంతవేత్త, గీత రచయిత, ఒక ప్రొఫెసర్ మరియు మాజీ అగస్టియన్ సన్యాసి. అగస్టియన్ సన్యాసి అంటే రోమన్ క్యాథలిక్ చర్చ్ యొక్క మతక్రమంలో సభ్యుడు మరియు రోమన్ క్యాథలిక్స్కు వ్యతిరేకంగా తొంభై ఐదు సంస్కరణలు తీసుకువచ్చాడు. ఇటువంటి మార్టిన్ లూథర్ గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మార్టిన్ లూథర్ పద్నాలుగు వందల ఎనభై మూడు నవంబర్ పదవ తారీఖున రోమన్ సామ్రాజ్యంలోని జర్మనీ దేశంలో మాన్స్ఫెల్డ్ కౌంటీలోని ఐస్లెబెన్ అను గ్రామంలో జన్మించాడు. ఇతని తండ్రి పేరు హాన్స్ లూథర్. తండ్రి వ్యాపారవేత్త, రాగి గనులు, స్మెల్టర్ల వ్యాపారం చేసేవాడు మరియు స్థానిక పట్టణ కౌన్సిలర్గా తండ్రి పనిచేశాడు. తల్లి పేరు మార్గరెట్ లూథర్. తల్లిదండ్రులు రోమన్ క్యాథలిక్ సంఘానికి వెళ్ళేవారు. కావున మార్టిన్ లూథర్ పుట్టిన రెండవ రోజునే బాప్తిస్మం పొందుకున్నాడు. మార్టిన్ లూథర్ తర్వాత అనేక మంది సోదరులు సోదరీమణులు పుట్టారు. వీరిలో పెద్దవాడు మార్టిన్ లూథర్. మార్టిన్ లూథర్ తండ్రి తన కుమారుడు న్యాయవాది కావాలని నిశ్చయించుకున్నాడు. అందుకు మాన్స్ఫెల్డ్లోని లాటిన్ పాఠశాలలో చదివించాడు. ఆ తరువాత పద్నాలుగు వందల తొంభై ఏడులో మాగ్డేబర్గ్ స్కూల్లో చదివించాడు. అక్కడ వ్యాకరణం, వాక్చాతుర్యం మరియు తర్కం వంటి వాటిని నేర్చుకున్నాడు. అప్పటి నుంచే రోమన్ క్యాథలిక్స్ యొక్క వేదాంత శాస్త్రాలలో లోపాలను తెలుసుకున్నాడు. ఆ తరువాత పదిహేను వందల ఒకటిలో అనగా పదిహేడు సంవత్సరముల వయసులో ఎర్ఫర్ట్ విశ్వవిద్యాలయంలో ప్రవేశించాడు. అక్కడ జరిగే ఆకృత్యాలను చూసి ఆ విశ్వవిద్యాలయాన్ని వేశ్యగృహంగా వర్ణించాడు. అక్కడ పదిహేను వందల ఐదులో మాస్టర్స్ డిగ్రీని పొందాడు. ఆ తరువాత తన తండ్రి కోరిక మేరకు న్యాయశాస్త్రం చదవడానికి నిర్ణయం తీసుకున్నాడు. కానీ న్యాయశాస్త్రం చదువును మధ్యలోనే మానేశాడు. ఎందుకంటే న్యాయవాది వృత్తి అనేది అనిశ్చిత వృత్తి అని నమ్మి వెంటనే ఆ చదువు మానేశాడు. ఆ తరువాత అరిస్టాటిల్ మరియు విలియం ఆఫ్ ఒక్కమ్ మరియు గాబ్రియల్ బేల్ వంటి వారిని ఆదర్శంగా తీసుకుని వేదాంత శాస్త్రం మరియు తత్వశాస్త్రం వైపు ఆకర్షితుడయ్యాడు.
అందులో భాగంగా ఉసింగెన్ మరియు జోడేకస్ అను ఇద్దరు బోధకుల చేత తీవ్రంగా ప్రభావితమయ్యాడు. వారి దగ్గర గొప్ప ఆలోచన పరులను కూడా అనుమానించడం మరియు అనుభవం ద్వారా ప్రతి దాన్ని స్వయంగా పరీక్షించడం నేర్చుకున్నాడు. అయితే ఈ తత్వశాస్త్రం పట్ల కూడా అసంతృప్తి చెందాడు. ఎందుకంటే తత్వశాస్త్రంలో దేవుణ్ణి ప్రేమించడం గురించి హామీ ఇవ్వలేదని కనుగొన్నాడు. కావున ఈ లోకంలో దేవుణ్ణి ప్రేమించడమే ముఖ్యమైనది అని నమ్మాడు. దేవుడి గురించి నేర్చుకోవాలంటే దైవిక ప్రత్యక్షత ద్వారా మాత్రమే మానవులు దేవుని గురించి నేర్చుకోగలుగుతారని నమ్మాడు. అప్పటి నుంచి దేవుని లేఖనాలు మరింత ముఖ్యమైనవని విశ్వసించాడు. అయితే మార్టిన్ లూథర్ ఇంతలా లోకపరమైన డిగ్రీలు కాదని దేవుని లేఖనాలపై మనసు మళ్ళడానికి రెండు కారణాలు చెప్తున్నారు. ఒకటి, మార్టిన్ లూథర్ విశ్వవిద్యాలయంలో చదివినప్పుడు హీరోనిమస్ అనే స్నేహితుడు పరిచయమయ్యాడు. కానీ ఆ స్నేహితుడు అకస్మాత్తుగా అనారోగ్య సమస్యలతో మరణించాడు. ఈ విషయం తెలుసుకున్నాక మార్టిన్ లూథర్ స్నేహితుడి మరణ వార్త విని మార్టిన్ లూథర్ షాక్ అయ్యాడు. దీనితో ఈ లోకంలో ఉన్నవి వ్యర్థమని గ్రహించాడు. అలాగే రెండవ కారణం ఏమిటంటే, అదే సంవత్సరం అనగా పదిహేను వందల ఐదు జూలై రెండున మార్టిన్ లూథర్ ఇంటి నుంచి విశ్వవిద్యాలయానికి వెళ్ళడానికి గుర్రంపై ప్రయాణిస్తుండగా మార్గం మధ్యలో భయంకరమైన ఉరుములతో కూడిన వర్షం పడింది. దానితో మరణ భయం కలిగి గట్టిగా అరుస్తూ ఇలా అన్నాడు, సెయింట్ అన్న, నాకు సహాయం చేయి, నేను సన్యాసిని అవుతాను అని ప్రతిజ్ఞ చేశాడు. సెయింట్ అన్న అంటే ఎవరంటే యేసుక్రీస్తు తల్లి అయిన మరియమ్మ యొక్క తల్లి, అంటే యేసుక్రీస్తుకు అమ్మమ్మ అవుతుంది. అప్పుడు ఆ భయంకరమైన ఉరుము నుంచి తప్పించుకుని చదువు మానేసి తన పుస్తకాలను అమ్మేసి జూలై పదిహేడు పదిహేను వందల ఐదులో ఎర్ఫర్ట్లోని సెయింట్ అగస్టిన్స్ ఆశ్రమంలో ప్రవేశించి సన్యాసి అయ్యాడు. అయితే మార్టిన్ లూథర్ యొక్క తండ్రి తన కుమారుడు చదువును వృధా చేసుకున్నాడని బాధ కోపంలో ఉండిపోయాడు. అయితే మార్టిన్ లూథర్ సన్యాసిగా మారిన దగ్గర నుండి ఎక్కువగా ఉపవాసాలు చేయడం, ఎక్కువ గంటలు ప్రార్థన చేయడం, ఎక్కువగా పాపపు ఒప్పుకోలు పొందడం మరియు తీర్థయాత్రలు చేయడానికి తనను తాను అంకితం చేసుకున్నాడు. ఇంతకీ అగస్టిన్ సన్యాసి అనేది రోమన్ క్యాథలిక్స్లోని మతక్రమంలో సభ్యత్వం కలిగి ఉండటం. అయితే ఇందులో మరింత లోతైన ఆధ్యాత్మికతలోనికి వెళ్ళినప్పుడు నేను రక్షకుడైన మరియు ఆదరణకర్త అయిన క్రీస్తుతో సంబంధాన్ని కోల్పోయాను అని గ్రహించాడు. దీనితో ఆత్మ పరిశీలనలో ఉండిపోయాడు.
ఇది గ్రహించిన ఒక ఉన్నతాధికారి మార్టిన్ లూథర్ను బైబిల్ విద్యావృత్తిని కొనసాగించమని ఆదేశించాడు. దీనితో పదిహేను వందల ఏడు ఏప్రిల్ మూడున ఎర్ఫర్ట్ క్యాథడ్రల్లో నియమితుడయ్యాడు. ఆ తరువాత ఆ మర్నాడు సంవత్సరం పదిహేను వందల ఎనిమిదిలో విటన్బర్గ్ విశ్వవిద్యాలయంలో వేదాంత శాస్త్రం బోధించడం ప్రారంభించాడు. అక్కడ రెండు బ్యాచిలర్స్ ఆఫ్ డిగ్రీలను పొందాడు. ఒకటి మార్చి తొమ్మిది పదిహేను వందల ఎనిమిదిన, రెండు పదిహేను వందల తొమ్మిది బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీలు పొందాడు. ఆ తరువాత పదిహేను వందల పన్నెండు అక్టోబర్ పంతొమ్మిదిన డాక్టర్ ఆఫ్ థియాలజీ పొందాడు. ఆ తరువాత పదిహేను వందల పన్నెండు అక్టోబర్ ఇరవై ఒకటి తరువాత వేదాంత శాస్త్ర అధ్యక్షుడిగా నియమితుడయ్యాడు. ఆ తరువాత ఉన్నత పదవులలో భాగంగా పదిహేను వందల పదిహేనులో సాక్సోని మరియు తురింగియా ప్రాంతాలలో కూడా అధ్యక్షుడిగా నియమింపబడ్డాడు. దీనితో ఆ ప్రాంతాల ప్రావిన్స్లోని పదకొండు మఠాలను సందర్శించి పర్యవేక్షిస్తూ ఉండేవాడు. ఇవన్నీ రోమన్ క్యాథలిక్స్కు సంబంధించినవే. మార్టిన్ లూథర్ తన ఉపన్యాసాలలో ఎక్కువగా దేవుని కృప ద్వారా మరియు విశ్వాసం ద్వారా మాత్రమే పాపి నీతిమంతుడిగా ప్రకటించబడతాడని చెప్పేవాడు. మరియు మోక్షం లేదా విముక్తి యేసును మెస్సయిగా విశ్వసించడం ద్వారా మాత్రమే సాధించగలమని బోధించేవాడు. ఆ తరువాత పదిహేను వందల పదహారులో రోమ్లోని సెయింట్ పీటర్స్ బాసిలికాను పునర్నిర్మించాలని అనుకున్నారు. దీనికి డబ్బును సేకరించడానికి ఆల్బ్రెచ్ అనే ఆర్చ్ బిషప్ జనరల్ కమిషనర్గా నియమించబడ్డాడు. దీనితో ఈ బాసిలిక్ పునర్నిర్మాణానికి ఎక్కువ మొత్తంలో డబ్బులు చెల్లించడానికి ఆల్బ్రెచ్ అప్పులో కూరుకుపోయాడు. కావున తాను తిరిగి డబ్బులు సంపాదించడం కోసం పదవ పోప్ అయిన లియో దగ్గరికి వెళ్ళి పాప పరిహార పత్రాలు అమ్మడానికి అనుమతి తీసుకున్నాడు. అంటే పాపం పోవాలి అంటే డబ్బుతో ఈ పత్రాలను కొనుక్కోవాలని ఆదేశించాడు. ఈ వచ్చిన ఆదాయాన్ని వీళ్ళు సగం సగం పంచుకునేవారు. దీనితో పదిహేను వందల పదిహేడు అక్టోబర్ ముప్పై ఒకటిన మార్టిన్ లూథర్ పాప పరిహార పత్రాల అమ్మకాన్ని నిరసిస్తూ బిషప్ అయిన ఆల్బ్రెచ్కు లేఖ వ్రాశాడు. ఆ లేఖతో పాటు తొంభై ఐదు సిద్ధాంతాలను జత చేశాడు. ఆ లేఖలో రోమన్ క్యాథలిక్ సంఘపరంగా ఎదుర్కోవాలన్న ఉద్దేశం నాకు లేదు, కానీ సిద్ధాంతపరంగా ఇది తప్పు అని ఖండించాడు. పాప క్షమాపణ అనేది దేవుని వల్ల మాత్రమే సాధ్యం, మరి ఏది కూడా పాపాన్ని తీసివేయలేదు అని ఖండించాడు. దీనితో పదిహేను వందల పదిహేడు అక్టోబర్ ముప్పై ఒకటిన విటన్బర్గ్లోని ఆల్ సెయింట్స్ చర్చి తలుపుకు తొంభై ఐదు సిద్ధాంతాలను మేకుతో కొట్టాడు.
ఈ తొంభై ఐదు సిద్ధాంతాలు జర్మనీ దేశంలో కేవలం రెండు వారాల్లోనే వ్యాపించాయి. ఆ తరువాత పదిహేను వందల పంతొమ్మిది నాటికి ఫ్రాన్స్, ఇంగ్లాండ్, ఇటలీ దేశాలకు వ్యాపించాయి. దీంతో సామాన్య ప్రజలకు క్యాథలిక్ చర్చ్ యొక్క తప్పుడు సిద్ధాంతాలు అర్థమయ్యి బైబిల్ లేఖనాలను తెలుసుకున్నారు. దీంతో ప్రజలలో రోమన్ క్యాథలిక్స్ పట్ల వ్యతిరేకత ఏర్పడింది. అందుకు పదిహేను వందల ఇరవై ఒకటిలో పదవ పోప్ అయిన లియో క్యాథలిక్స్ చర్చ్ నుంచి మార్టిన్ లూథర్ను బహిష్కరించాడు. మరియు మార్టిన్ లూథర్ను చంపడానికి అందరికీ డెత్ వారెంట్ జారీ చేశాడు. అప్పుడు సాక్సోని యువరాజు అయిన ఫ్రెడరిక్ మార్టిన్ లూథర్కు రక్షణ కల్పించాడు. ఈ యువరాజు మార్టిన్ లూథర్కు గట్టి మద్దతుదారుడు. అందుకు ఈ యువరాజు తన కోటలోని మార్టిన్ లూథర్ను దాచిపెట్టాడు. ఆ కోటలో ఉన్నప్పుడే బైబిల్ను జర్మనీ భాషలోనికి అనువదించడం మొదలుపెట్టాడు. ముందు క్రొత్త నిబంధనను, ఆ తరువాత పాత నిబంధనను మొత్తం పది సంవత్సరాలలో పూర్తి బైబిల్ను జర్మనీ భాషలోనికి అనువదించడం పూర్తి చేశాడు. ఈ వీడియోలో మార్టిన్ లూథర్ రాసిన తొంభై ఐదు సంస్కరణలు అన్నీ చెప్పడం వల్ల వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది. కావున ముఖ్యమైనవి కొన్ని చెప్తాను. ఒకటి, మన ప్రభువు మరియు గురువు యేసుక్రీస్తు. కావున విశ్వాసుల జీవితమంతా యేసుక్రీస్తు ద్వారా నిరంతరం పశ్చాత్తాపం చెందాలి. రెండు, పోప్ తన అధికారం ద్వారా పాలక మండలిలో తప్పులను శిక్షించగలడు, కానీ పాపాన్ని క్షమించలేడు. మూడు, పోప్ చేతులతో ఎత్తిన సిలువకు క్రీస్తు సిలువ అంత శక్తి తనకు ఉందని చెప్పడం దేవదూషణ అవుతుంది. నాలుగు, క్రైస్తవులు తమ శిరస్సు అయిన క్రీస్తును ఆయన సిలువను అనుసరించడానికి ప్రయత్నించాలి. ఐదు, తద్వారా తప్పుడు భద్రతలో కాకుండా అనేక కష్టాల ద్వారా పరలోకం చేరతామని నమ్మాలి. ఇలా రోమన్ క్యాథలిక్స్ మరియు పోపుకు వ్యతిరేకంగా తొంభై ఐదు సిద్ధాంతాలు వ్రాశాడు. ఇవి పోపుకు వ్యతిరేకంగా వ్రాస్తే తనను చంపేస్తారని ముందే తెలిసి కూడా చావుకు తెగించి క్రైస్తవులలో గొప్ప విప్లవాన్ని తీసుకొచ్చి ఉద్యమించాడు. ఆ తరువాత పదిహేను వందల ఇరవై ఐదు జూన్ పదమూడున క్యాథరినా వానాబోరా అనే స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఈమె క్యాథలిక్ సన్యాసిని. వివాహం కంటే రెండు సంవత్సరముల ముందు మార్టిన్ లూథర్ను సిస్టేర్సియన్ కాన్వెంట్ నుండి మార్టిన్ లూథర్ తప్పించుకుంటలో పన్నెండు మంది సన్యాసినులు సహాయం చేశారు. ఆ పన్నెండు మందిలో ఈమె ఒకరు. ఈమెకు ఇరవై ఆరు సంవత్సరాలప్పుడు మార్టిన్ లూథర్ వివాహం చేసుకున్నాడు. అప్పటికి మార్టిన్ లూథర్ వయసు నలభై ఒక్క సంవత్సరములు. వీరిద్దరికీ ఆరుగురు సంతానం కలిగారు. ఇప్పుడు ప్రొటెస్టెంట్ సంస్కరణ గురించి తెలుసుకుందాం.
ప్రొటెస్టెంట్ అనే పదం పదిహేను వందల ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభం అయ్యింది. అంటే మార్టిన్ లూథర్ చర్చి తలుపుపై తొంభై ఐదు సిద్ధాంతాలు వ్రాసిన పన్నెండు సంవత్సరాలకు ప్రారంభం అయ్యింది. ప్రొటెస్టెంట్ అను పదం క్యాథలిక్స్ వ్యతిరేకంగా నిరసనను తెలియజేస్తుంది. ఆ నిరసనగా సంస్కరణోద్యమ ఫలితం పొందుకున్నది. ఈ ప్రొటెస్టెంట్ సంస్కరణ ఎలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. రోమన్ క్యాథలిక్స్ యొక్క దుర్వినియోగాలు, నిరంకుశ నియంత్రణ మరియు నియంత సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఐరోపా ఖండంలో విస్తృతమైన తిరుగుబాటు జరిగింది. అందులో భాగంగా జర్మనీ దేశం నుంచి మార్టిన్ లూథర్ మరియు స్విట్జర్లాండ్ నుంచి ఉల్రిచ్ జ్వింగ్లీ మరియు ఫ్రాన్స్ నుంచి జాన్ కాల్విన్ వంటి సంస్కర్తలు క్యాథలిక్స్ యొక్క బైబిల్ విరుద్ధమైన పద్ధతులకు నిరసన తెలిపారు. మంచి బైబిల్ సిద్ధాంతానికి ప్రజలు రావడాన్ని ప్రోత్సహించారు. ముఖ్యంగా క్యాథలిక్స్ను ప్రొటెస్టెంట్లను ఐదు అంశాలు వేరు చేశాయి. ఒకటి సోలా స్క్రిప్టు అంటే ఒక లేఖనం. రెండు సోలా గ్రేషియా అంటే కృప ద్వారా మాత్రమే రక్షణ. మూడు సోలా ఫిడే అంటే విశ్వాసం ద్వారా మాత్రమే రక్షణ. నాలుగు సోలస్ క్రిస్టస్ అంటే క్రీస్తులో మాత్రమే రక్షణ. ఐదు సోలి డియో గ్లోరియా అంటే దేవుని మహిమ కొరకు మాత్రమే. ఈ ఐదు సిద్ధాంతాలను క్యాథలిక్స్ తిరస్కరించారు. అందుకే ఈ ఐదు సిద్ధాంతాలు ప్రొటెస్టెంట్ సంస్కరణకు కారణం అయ్యాయి. నిజానికి మార్టిన్ లూథర్ కంటే ముందు చిన్న చిన్న సమూహాలు రోమన్ క్యాథలిక్స్ను వ్యతిరేకించాయి. కానీ మార్టిన్ లూథర్ వచ్చాక పోపు విమోచన పత్రాల వల్ల నిరసన తారస్థాయికి తీసుకువచ్చాడు. అయితే ప్రొటెస్టెంట్ విప్లవం ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత మార్టిన్ లూథర్ను అనుసరించేవారు లూథరన్ సంఘాలు ప్రారంభించారు. అలాగే జాన్ కాల్విన్ను అనుసరించేవారు కాల్విన్ సంఘాలు ప్రారంభించారు. అలాగే జాన్ నాక్స్ను అనుసరించేవారు స్కాట్లాండ్లోని ప్రెస్బిటేరియన్ సంఘాలు ప్రారంభించారు. అలాగే ఇంగ్లాండ్లోని సంస్కర్తలు ఆంగ్లికన్ సంఘాలు ప్రారంభించారు. ఇలా ప్రపంచమంతా ప్రొటెస్టెంట్ సంఘాలు ప్రారంభం అయ్యాయి. అయితే ప్రొటెస్టెంట్ సంస్కరణ రోజు మాత్రం మార్టిన్ లూథర్ తొంభై ఐదు సిద్ధాంతాలు చర్చి తలుపుపై వ్రాసిన రోజును జరుపుకుంటారు. ఆ రోజు అక్టోబరు ముప్పై ఒకటి పదిహేను వందల పదిహేడు. ఇప్పుడు లూథరన్ సంఘాలు ఎప్పుడు ఎలా ప్రారంభమయ్యాయో తెలుసుకుందాం. మార్టిన్ లూథర్ రోమన్ క్యాథలిక్ సంఘంలోనే పుట్టి పెరిగి బాప్తిస్మం తీసుకున్నాడు. క్యాథలిక్స్ యొక్క దుర్వినియోగాలు తెలిసాక వాటిని సంస్కరించి మార్పు తీసుకొద్దాం అనుకున్నాడు. కానీ లూథరన్ సంఘాలు నిర్మిద్దాం అని ఎప్పుడూ అనుకోలేదు. అయితే ప్రొటెస్టెంట్ సంస్కరణలు చుట్టుప్రక్కల దేశాలకు విస్తరించిన తరువాత సామాన్య ప్రజలు, జర్మన్ ప్రభువులు మార్టిన్ లూథర్ బోధలను అనుసరించారు. అలా పదిహేను వందల ఇరవై ఐదులో వారు ప్రత్యేక సంస్థగా ఏర్పాటు అయ్యి లూథరన్ సంఘాన్ని ప్రారంభించారు. అప్పటి నుంచి ప్రారంభమైన లూథరన్ సంఘాలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అనేక సంఘాలు తయారయ్యాయి.
అయితే ప్రస్తుత సంవత్సరాలలో లూథరన్ సంస్థలకు రోమన్ సంఘాలకు అంతరాన్ని సరిదిద్దడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆఖరికి మార్టిన్ లూథర్ పదిహేను వందల నలభై ఆరు ఫిబ్రవరి పద్దెనిమిదవ తారీఖున తన అరవై రెండు సంవత్సరముల ప్రాయంలో తాను పుట్టిన ఊరిలోనే మరణించాడు. ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.